హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం పల్లీ పకోడీ తయారీ విధానం చూద్దాం. దానికోసం ముందుగా కప్పు వేరుశనగ గుళ్ళు తీసుకోవాలి, కప్పు బియ్యం పిండి, కప్పు శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోస్తూ కలుపుకోవాలి. పిండి ఎప్పుడు మరీ గట్టిగాను లూజుగాను కలపకూడదండి. గట్టిగా కలిపితే పకోడీ బాగా గట్టిగా వస్తుంది. లూజుగా కలిపినట్లయితే ఆయిల్ బాగా పీల్చుకుంటుంది. పిండి ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న దాన్ని బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేసుకునేటప్పుడు ఎప్పుడూ ఆయిల్ బాగా వేడిగా ఉండేలా చూసుకోవాలండి. వేడి తక్కువ ఉన్నట్లయితే బాగా నూనె పీల్చుకుంటుంది. ఇలా వేసుకున్న పల్లీలు వేగడానికి ఒక 10 నుంచి 15 నిమిషాలు పడుతుందండి. ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా రంగు మారితే సరిపోతుందండి. మరీ ఎక్కువ రంగు మారేంత వరకు ఉంచినా బయటికి తీస్తే వేడికి బాగా వేగిపోతాయండి. ఇప్పుడు తీసేసుకోవాలండి. ఇవి ఈవినింగ్ స్నాక్గా తినడానికి చాలా బాగుంటాయండి. తీసేసుకున్న తర్వాత ఇదే విధంగా మిగిలినవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి.
ఉంటే పట్టుకుని రా.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పల్లీ పకోడీ రెడీ అయిపోయింది.